ఒక చిన్న గ్రామంలో హనీ, రాజు అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ డ్రాయింగ్, పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. కానీ వాళ్ళ దగ్గర రంగులు లేక మట్టిలో కర్రల సాయంతో వేసేవారు. ఒకరోజు ఒక పెద్ద చెట్టు దగ్గర ఆడుతూ ఉండగా వాళ్ళు మట్టిలో పాతిన ఒక చిన్న కుంచెను చూశారు. హనీ దాన్ని తాకగానే అది మెరిసింది. రాజు దాన్ని నీటిలో నానబెట్టి ఆ తరువాత రాయి మీద ఒక చిన్న పువ్వును గీశాడు. అదేంటో విచిత్రం, ఆ పువ్వు నిజంగా పువ్వులా మారిపోయింది. వాళ్ళు ఇంకా ఆనందంగా పండ్లు, బొమ్మలు, ఇల్లు, చెట్లు ఇలా ఆ కుంచెతో తమ గ్రామంలోని చాలా వస్తువులను గీశారు. అవి నిజంగానే వస్తువుల్లా మారిపోయాయి. అలా వారు ఆ గ్రామంలో ఉన్న పిల్లలతో సంతోషంగా ఉండేవారు. అనుకోకుండా ఒకరోజు ఒక దుర్మార్గుడు ఆ కుంచెను దొంగలించాలని ఆ గ్రామానికి వచ్చాడు. హనీ తన తెలివితో ఒక పెద్ద బుడగను గీసింది. ఆ బుడగ అతన్ని పట్టుకొని ఆకాశంలోకి ఎగిరిపోయింది. హనీ అలా తన తెలివితో ఆ గ్రామానికి వచ్చిన ఆపద నుండి ఆ గ్రామాన్ని కాపాడగలిగింది. అప్పటి నుంచి హనీ, రాజు ఆ కుంచెను మంచి పనులకే వాడుతూ ఉన్నారు. ఇలా ఇతరులకు సాయం చేస్తూ గ్రామాన్ని రంగుల తోటలా మార్చేశారు. నిజమైన మాయాజాలం అనేది ఇతరులకు సహాయం చేయడంలోనే ఉంటుంది.